మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరకు ఉదయకాలపు శుభాలు, మీకు మీ ఇంటికి క్షేమం కలుగునుగాక. సంగమా, మీరందరూ బాగుండాలని మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. నిత్యము నా దేవుడు ఈ దినమంతా తన కృపతో మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. చూద్దాం, ఈ దినం కూడా అనుదిన మన్నా ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి మాట. ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తులుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి. ఆమేన్, ఆమేన్. సంగమా, ఉదయకాల సమయం అనుదిన మన్నాగా ధ్యానం చేయబడుతున్న ఈ మాట దేవుడు మన జీవితాల్లో దీవెనగా మార్చును గాక. హల్లెలూయా. పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మీరందరూ యేసు మీద లక్ష్యముంచుడి. ఆమేన్ చెప్పండి దగ్గరగా హల్లెలూయా. ప్రియ దేవుని ప్రజలారా, యేసుక్రీస్తు రక్తంలో కడగబడిన ప్రియ దేవుని జనాంగమా, పరిశుద్ధులారా, విశ్వాసులారా, దైవ జనాంగమా, యేసు మీద లక్ష్యముంచుదువుగాక. ఆమేన్. మా ప్రధాన యాజకుడు, అపోస్తులుడు, ప్రధాన యాజకుడునైనా యేసు మీద లక్ష్యముంచుడి అని ప్రభు మాట్లాడుతున్నారు. ఆమేన్. సహోదరి సహోదరుడా, ఈ దినం నీ గురి ఎటువైపు, నీ గమ్యం, నీ దారి, నీ ఆలోచన ఎటువైపు? భక్తులు ఉన్న మనం, విశ్వాసంలో ఉన్న మనం, పరిశుద్ధులు ఉన్న మనం, జీవితాలు కొనసాగించుకుంటున్న మన జీవితాల్లో మనం ఎటువైపుగా ఉన్నాం? ప్రభు లేఖనం అంటుంది, ప్రభు మాట అంటుంది, ఇందువలన పరలోక పిలుపులో ఉన్న పరిశుద్ధులారా. ఆమేన్, హల్లెలూయా. సహోదరి సహోదరుడా, పాపాన్ని విడిచిపెట్టి, లోకాన్ని విడిచిపెట్టి యేసు ప్రభు దేవుడిగా అంగీకరించిన నీవు పరలోక పిలుపులో ఉన్నావు, పరిశుద్ధుల జాబితాలో నీవు ఉన్నావు. కనుక నీ గురి, నీ దారి, నీ మార్గాలు లోకం వైపుగా, పాప వైపుగా కాక, అధికారుల వైపుగా, నాయకుల వైపుగా కాక, నీ కొరకు సిలువ సిలువలో రక్తం కార్చిన అపోస్తుడైన ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం ఉంచాలి. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. సర్వసాధారణంగా మనుషులందరూ కూడా వారు కనబడుతున్న నాయకుల మీద, అధికారుల మీద, ధనం మీద, కారుల మీద, బిల్డింగ్ మీద లక్ష్యం ఉంచి బ్రతికే వారు ఉన్నారు. కానీ పగలు ప్రభు అంటాడు కదా, నువ్వు పొందుకునే పిలుపు, నీ పరలోకపు పిలుపు వ్యర్థమైపోకుండా, నీ పరలోక పిలుపు వ్యర్థమైపోకుండా యేసు మీద లక్ష్యం ఉంచగలిగితే దీవెనగా మార్చబడతావు. ఆమేన్, హల్లెలూయా. లోకాన్ని చూసిన వారు, ప్రజలను చూసిన వారు, అధికారులు చూసిన వారు, నాయకుల మీద లక్ష్యం ఉంచిన వారు చెడిపోయారు, పడిపోయారు, జారిపోయారు, లోకంలో కలిసిపోయారు. యేసు మీద లక్ష్యం ఉంచిన వారు మాత్రము చిరకాలము జీవించగలుగుతున్నారు. స్తోత్రం, హల్లెలూయా. నేటికి వారి యొక్క తాకిడి, వారి యొక్క స్పర్శ మనం అనుభవించగలుగుతున్నాం. సంగమా, దేవుని సేవకులారా, దేవుని ప్రజలారా, దేవుని సంగమా, యేసు యేసుక్రీస్తు రక్తం కడగబడిన దైవ జనాంగమా, ఈ పగటి కాల వేళ నీ గురి, నీ గమ్యం యేసు అయ్యుండును గాక. యేసు మీద లక్ష్యం ఉంచుదువు గాక. అపోస్తులుడైన యేసు మీద, ప్రధాన యాజకుడైన యేసు మీద నీ గురి నిలపబడును గాక, నీ గమ్యం ఉండును గాక. Praise the Lord. Hallelujah. కలిగే శ్రమ ఏదైనా, వచ్చే ఇబ్బంది ఏదైనా, కలిగే సంతోషం ఏదైనా, కలిగే ఏడుపు ఏదైనా, కలుగుతున్న ఆనందం ఏమైనా, యేసు ప్రభు వారు ఎలాగైతే ఎలాగైతే ఈ లోకంలో సంతోషాన్ని, దుఃఖాన్ని అనుభవిస్తూ అనేకులకు సాక్షులుగా బ్రతికారో, ఆయన మీద లక్ష్యం ఉంచి నీ జీవితం పయనం సాగించుదువుగాక. ఏ రీతిగా శ్రమలు అనుభవించి శ్రమలను జయించి విజయవీరుడిగా, విశ్వాస యోధుడిగా పరలోకమందు చేర్చబడ్డాడో, అటు యేసు ప్రభు వారి వల్లే ఈ లోకములో శ్రమ కలుగుతున్నప్పుడు జయించి, అపవాదిని ఓడించి, విశ్వాస వీరుడిగా, ప్రార్థన యోధుడిగా యేసు మీద లక్ష్యముంచిన నీవు ఉన్నత స్థాయికి చేర్చబడి పరలోకం చేరుదువుగాక. హల్లెలూయా, హల్లెలూయా. మన అపోస్తలుడు, ప్రధాన యాజకుడైన యేసు మీద మన లక్ష్యం ఉంచాలి. సంగమా, నీ భక్తి, నీ విశ్వాసం, నీ ప్రార్థన యేసు మీద లక్ష్యం ఉంచి చేయగలిగితే ఉన్నత కార్యాలు నీవును నీ ఇంటి వారు పొందుకుంటారు. అటు కృపతో పొందుకొని ఈ దినమంతా మనం జీవించాలి. మన గురి, మన గమ్యం యేసయ్యై ఉండాలి. మన కొరకు రక్తం కార్చిన, ప్రాణం పెట్టిన యేసుక్రీస్తు ప్రభు వారి మీద మనమందరం లక్ష్యం ఉంచి తన రాకడకు సిద్ధపడదుము గాక. ఏలోక మాలిన్యం అంటకుండా, ఏలోక పాపం అంటకుండా మన జీవితాన్ని పరిశుద్ధపరచుకోవడానికి యేసు మీద రక్ష యేసు మీద లక్ష్యం ఉంచి తన రాకడ సిద్ధపడదుము గాక. యేసు సిలువ రక్తము ఈ పగలు మనను కవర్ చేయనట్లుగా పరిశుద్ధపరచును గాక. అటు కృపతో మనము దీవించబడి ఆశీర్వదించబడదుము గాక. దేవుడి మాటలను మనం ఇంట్లో దీవించును గాక. చిన్న ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, నీ పరిశుద్ధ పాదాలకు వందనాలు. పరలోక పిలుపులో మమ్మలను అయ్యా మీరు ఉంచినందుకు నీకు వందనాలు. నీ శిలువ రక్తంలో కడగబడిన కొనబడిన ప్రతి ఒక్కరిని నీ పిలుపులో ఉంచినందుకు వందనాలు అయ్యా. అపోస్తులైన ప్రధాన యాజకుడైన యేసు మీద లక్ష్యం ఉంచమని చెప్పి నీ మాటకి స్తోత్రాలు. మా గురి, మా గమ్యం అయ్యా చెడిపోతుంటే, పడిపోతుంటే దయతో క్షమించండి. యేసు మీద లక్ష్యం ఉంచి మా కొరకు కల్వరిలో రక్తం కార్చి ప్రాణం పెట్టిన మా రక్షకుడైన యేసు మీద లక్ష్యం ఉంచి జీవించే గొప్ప భాగ్యము మా అందరికీ దయచేయమని, ఘనుడా ఈ పగనికి లోబడుతుండగా మీ కార్యం జరిగించమని యేసయ్య నామములో అడిగిన వాళ్ళు పొందుకొంచిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. నిత్యము నా దేవుడు సీయోనుని దర్శించును గాక. మనమందరము మన గురి, మన గమ్యము యేసు మీద లక్ష్యం ఉంచుదుము గాక. అటు కృపతో దేవుడు మనం దీవించి ఆశీర్వదించును గాక. May God bless you అన్నారు.